మిరాయి హిట్ అయింది, మంచు మనోజ్ యాక్టింగ్ బాగా చేశాడని చెప్పి Manchu Vishnu పోస్ట్ చేశాడు ట్విట్టర్ లో.
అవును,
దానికి ఇద్దరు అన్నదమ్ములు కలిసిపోయారు అనుకోవచ్చా?
అవును. ఇది ఏంటంటే ఇదంతా ఫ్రాంక్ పోయే ఇదే. వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఎప్పుడు చూసినా కొట్లాడుకోవడం, అవన్నీ ఫ్రాంక్లు అనడం. చూసుకోండి మీరు, నేనంటలే, గతంలో కొన్ని కొన్ని వీడియోలు చూసుకుంటే వాళ్ళే అర్ధరాత్రి పూటలు పోవడం, కొట్లాడుకోవడం, దాన్ని దాన్ని తన్నుకోవడం, నాకు బిల్డింగ్ కావాలి ఆస్తి కావాలనడం, ఇతరు వచ్చి నాకు ఆస్తి కావాలనడం, ఇంకోటి వచ్చి నాకు ఆస్తి కావాలనడం, ఎక్కడ పడితే అక్కడ ఏడవడం, ముద్దులు పెట్టుకోవడం, ఇదంతా ప్రాంక్ ఉన్నది. చివరికి వాళ్ళు చెప్పేది ఒకటే, ఇదంతా ప్రాంకు ప్రాంకు ప్రాంక్ అని. కాబట్టి దయచేసి వాళ్ళవన్నీ ప్రాంకులే, వాళ్ళ సినిమాలు కూడా ఫ్రాంకులాగే ఉంటాయి. అంటే ప్రాంకులా కామెడీగా బాగుంటాయి అన్న. కాబట్టి మీరే తప్పు అనుకోబాకండి. కానీ మంచు మనోజ్ గారి యాక్టింగ్ అయితే సూపర్.
అంటే
అది
మంచు మనోజ్ కి పబ్లిక్ లో పాజిటివ్ రెస్పాన్స్ ఉందని చెప్పి విష్ణే కొంచెం తగ్గాడు అని చెప్పి అంటున్నారు, దాని గురించి ఏం చెప్తారు?
అది కరెక్టే. మంచు మనోజ్కి పబ్లిక్ లో పాజిటివ్ గా అయితే ఉంది, కానీ చెడగొట్టేసుకున్నారు అంత వాళ్ళు. ఎందుకంటే సీరియస్ గా సీరియస్ గా గొడవలు తీసి పోస్టులు పెట్టి చివరికి అదంతా ఫ్రాంక్ అంటే జనాల పిచ్చోళ్ళు అంతే. జనాల పిచ్చోళ్ళు చేయడం తప్ప ఏం లేదు అక్కడ. మీరు చూసుకోండి కావాలంటే అది ఎంత సీరియస్. అది అర్ధరాత్రి పూట పోవడం, కొట్టడం, తన్నడం, ఓయమ్మ అర్ధరాత్రి పూట తాగేసి వచ్చి కొడుతున్నాడు అనడం, ఆస్తులు కావాలనడం, మరి తీరా చూస్తే అదంతా ఫ్రాంక్ అనడం. కాబట్టి ఏంది పోయి ఇది కొట్లాడుకోవడం ఫ్రాంకులు అంటారు, ఏంది అర్థం కదా భయ. కాబట్టి దయచేసి సీరియస్ కాడ సీరియస్ చేయండి, రియాలిటీలో యాక్టింగ్లు చేయొద్దండి. కాబట్టి అది ఒకవేళ ఫ్రాంక్ చేస్తే మీ పర్సనల్ గానో మీ పర్సనల్ ఛానల్లో అట్ట పెట్టుకుంటే ఓకే, అంతేగాని మీరు పబ్లిక్ లో పెట్టి సోషల్ మీడియాలో పెట్టి అన్ని న్యూస్ ఛానల్ పెట్టి ఇదంతా ఫ్రాంక్ అన్నారు కాబట్టి వాళ్ళు కాస్త అర్థం చేసుకుని దయచేసి ఫ్యామిలీ విషయాలు లోపల లోపల చూసుకోండి, బయట మాత్రం మీరు కలిసి మెలిసి ఉండండి. నేను చెప్పేది అది.
అంటే ఈ పోస్ట్ చూసి మంచు ఫ్యాన్స్ అందరూ సంతోషంగా ఉన్నారు, మీరు ఏం చెప్తారు? ఇది ప్రాంక్ అంటారా మరి ఏంది అసలు?
వాళ్ళకి ఫ్యాన్స్ ఉన్నారంటే కాస్త ఏదో నమ్మనిపించలేదు సార్, ఉండరులేండి. మోహన్ బాబు గారికి నేను నిజంగా పెద్ద ఫ్యాన్. నేను ఆ యాక్టింగ్ కానీ, ఆ డైలాగులు కానీ, ఆ సినిమాలు కానీ ఏం చెప్తాడు భయ, అరిస్తే కరస్తా, కరిస్తే సరస్తా, లేదంటే బొక్క వేస్తా భయ్, ఏం డైలాగ్ భయ్యా. ఈ రోజుల్లో మోహన్ బాబు లాగా యాక్టింగ్ చేసేవాడు లేడు ఎవరు. కానీ వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ పిల్లలు వాళ్ళు సరిగ్గా చేయలేకపోతున్నారు. ఆ సినిమాలు కానీ, ఆ యాక్టింగ్ కానీ, ఆ డైలాగులు కానీ మోహన్ బాబు గారు లాగా క్యారెక్టర్లు చేయడం వాళ్ళు రావట్లే.
అంటే వాళ్ళిద్దరు జీవితంలో కలవరంటారా?
వాళ్ళు కలుస్తారో ఎడిపోతారో లేదా వాళ్ళకి ఆస్తులు ఎక్కువ ఉన్నాయో మాకేం తెలిసి పైన అసలు నిజమో అబద్ధం. వాళ్ళు కలిస్తే మాకేంది, విడిపోతే మాకేంది. కానీ ఒకటి చెప్పేది, జనాలకు కావాల్సింది ఏంటంటే ఎంటర్టైన్మెంట్ ఒకటే. సినిమాలు తీయండి, మేమందరం చూస్తాం అంతే. అంతేగాని మీరు కొట్టుకొని వీడియోలు పెట్టకండి, సోషల్ మీడియాలో పెట్టి ఫ్రాంక్ లాగా మాత్రం చెప్పకండి. అది
మరి Manchu Vishnu ఇప్పుడు ఆ పోస్ట్ ఎందుకు పెట్టారంటారు అసలు?
అదే అతను ఎందుకు అదే ఇదంతా ఇదే వాళ్ళకి ఎంతసేపు వాళ్ళకి ఫేమస్ అవ్వాలని, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, సినిమాలు బాగా తీయండి.
వాళ్ళు ఆల్రెడీ ఫేమస్ కదా.
ఏడ ఫేమస్ పోయేవాళ్ళు మరి వాళ్ళ సినిమా సరిగ్గా ఆడట్లేదు కదా ఎక్కడ. అది కదా సినిమా ఆడేది కన్నప్ప, ఆ సినిమా బాగానే ఉంది కానీ అది ఆడలే అక్కడ సరిగ్గా. అది కన్నప్ప సినిమా కేక ఉంది కానీ సరిగ్గా ఆడలే. ఏందో 50 కోట్లు 70 కోట్లు అది లాస్ అంట కదా, లాస్ అని అన్నారు వాళ్ళు, ఓలే అన్నారు లాస్ అయిందని సినిమా. కాబట్టి ఇది ఏంటంటే పబ్లిక్ లో దయచేసి ఉన్నప్పుడు, స్టార్ లో ఉన్నప్పుడు, మీ దగ్గర డబ్బు పరిస్థితి బాగున్నప్పుడు పబ్లిక్ కి సహాయం చేసి పేదవాళ్ళకి సహాయం చేస్తే మిమ్మల్ని మీ మీద ఆశీర్వాదం ఉంటుంది, మీ మీద అభిమానం ఉంటుంది.
మరి మంచు విష్ణు పోస్ట్ కి మంచు మనోజ్ రిప్లై ఇచ్చారు, thank you so much అన్నారు.
అదే thank you so much అన్న అన్నాడు. టీం తరపున ఆ సినిమా తీసే డైరెక్టర్ హీరో అందరి తరపున thanks అన్నాడు. కాబట్టి వాళ్ళందరూ కలిసి మెలిసి ఉండాలని, సినిమాలు తీయాలని నేను కోరుకున్నా. దయచేసి అర్ధరాత్రులు కొట్లాడుకొని ఫ్రాంక్ అని మాత్రం చెప్పండి, అది చెప్పేది ఒకటి.
అతను సినిమా రిలీజ్ అయినప్పుడు చూసిండు, వెళ్ళి థియేటర్లో కూడా చూసిండు కాబట్టి, ఎందుకంటే ఎంత ఏమో విభేదాలను అన్నదమ్ముల ప్రేమ అయితే ఎప్పటికి పోదు. ఏదేమైనప్పటికీ కూడా కలిసి చేసుకోవాలి. మంచి ఇద్దరైతే అన్న కూడా పెద్ద మనిషి చేసుకొని కాంప్రమైజ్ అయ్యి తమ్ముని కోసము మంచి కామెంట్ పెట్టిండు కాబట్టి ఆ కామెంట్ రూపంగానన్నా వీళ్ళు కలిసి మెలిసి ఉండి మంచి సినిమాలు తీయాలి, సినిమా రంగంలో ముందుగా రాణించాలని చెప్పి అనుకుంటున్నాను.
అంటే కింద మంచు మనోజ్ కూడా thank you so much అన్న అని చెప్పి మళ్ళీ రీప్లై ఇచ్చిండు, దాన్ని ఎట్లా చూడొచ్చు?
చాలా అండి, ఒక ఎవరైనా అన్న అయినా ఎవరైనా కూడా మనకు గౌరవించి మనతో మాట్లాడినప్పుడు మనం రిసీవ్ చేసుకొని దాన్ని కూడా వాళ్ళు ఇచ్చేటువంటి గౌరవాన్ని మనం కూడా రిప్లై ఇస్తే మనకు కూడా గౌరవం దక్కుతుంది. సరే ఆయన పెట్టింది నాకెందుకు అంటే అది కూడా మూర్ఖత్వం అవుతుంది కాబట్టి కదా ఆయన కూడా పెట్టిన దానికి రీప్లేస్మెంట్ పెట్టింది కాబట్టి చాలా మంచిది. కలిసిమెలిసి ఉండాలా, తెలుగు ఇండస్ట్రీలో మంచి పేరు తీసుకురండి. మోహన్ బాబు గారికి ఏ విధంగా పేరు వచ్చిందో మంచి పేరు, మీరు కూడా ఆ పేరును కాపాడుకుంటూ ముందుకు తీసుకొచ్చి మీ సినిమాలకు మంచి ప్రొడ్యూసింగ్ చేసుకొని మీరే డైరెక్షన్ చేసుకొని హీరోగా పెట్టుకొని మంచి ఆర్టిస్ట్ కూడా మంచి అవకాశాలు ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నా.
అంటే మోహన్ బాబు గారు కొంచెం మంచు మనోజ్ ను దూరం పెడుతున్నట్టు తెలుస్తుంది. మరి ఇప్పుడు అన్నదమ్ములు ఒకటయ్యారు, మరి ఫాదర్ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
ఎన్ని గొడవలైనా ఏమైనా తండ్రికి కొడుకే తిట్టుకుంటారు, తండ్రికి కొడుకును అనే బాధ్యత ఉంది. తప్పు చేసినప్పుడు తిడతారు, కొడతారు, దూరం పెడతారు. కానీ తప్పు తెలుసుకొని అన్ని విధాలుగా వచ్చి మళ్ళీ ఆయన కూడా ఇవాళ చూసుకుంటే మంచు మనోజ్ గారు కూడా ఏమన్నారు, నన్ను కష్టకాలంలో ఉన్నప్పుడు మా అక్క మా లక్ష్మక్క నన్ను కాపాడింది, నన్ను మా లక్ష్మక్క నన్ను దగ్గర తీసుకుంది, నాకు ఇలా నాకు ఒక మరో లైఫ్ ఇచ్చిందని చెప్పేసి మనోజ్ గారు మొన్న అనడం జరిగింది. కానీ మంచిది, ఎందుకంటే సరే కుటుంబ సభ్యులందరినీ కూడా ఆడబిడ్డకు ఏ తమ్ముడైనా కూడా ఒకటే కాబట్టి ఆమె కూడా మంచి రిసీవ్ చేసుకొని మనోజ్ని ఒక మంచి స్థాయిలో నడిపించి ఇలా సినిమాని హిట్ తీసుకొచ్చిందంటే ఆమె కూడా మంచి ప్రతిఫలము, ఆమె అటువంటి చేసినటువంటి ఆమె కూడా మంచి చెప్పొచ్చు, చెప్పి మంచి దగ్గర తీసుకుంది కాబట్టి మంచి సక్సెస్ఫుల్ మిరాయి సినిమా మంచి బ్లాక్ బాస్టర్ హిట్ కావాలి అయింది. ఇంకా మంచి కలెక్షన్లు కూడా రాబట్టుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నా.
అంటే మనోజ్ స్పీచ్ తోటి ఇంకొంచెం పెరిగే సూచనలు ఏమైనా ఉన్నాయా?
100కు 100% అండి. ఒక గెలుపుకి ఇది మొదటి మెట్టు అనుకొని మొదటి మెట్లో గెలిచినట్టు రాబోయే రోజులలో మంచి ఒక పాన్ ఇండియా స్టార్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఆ విధంగా మంచి కంటెంట్ ఉన్న సినిమాలు తీసుకోండి, ప్రజలకు మంచి మెసేజ్ తీసుకోండి, నడుస్తున్న ట్రెండ్ కు తగ్గటువంటి సినిమాలు తీస్తే మంచి ముందరికి వెళ్ళిపోతారు.
అన్న ఇప్పుడు తమ్ముని దగ్గర దగ్గర తీసుకుంటే విష్ణు ఇమేజ్ కూడా పెరుగుతుందని చెప్పేసి దగ్గర తీసుకుంటుందని చెప్పేసి వార్తలు వస్తుంది, నిజమేనా?
ఏదైనా కూడా అంతే అండి. సరే ఓడిపోయిన తక్కువ ఉంటే వాడు ఏంటంటారు, గెలిచిన తర్వాత ముందరికి వెళ్ళిన తర్వాత అంతా మనోళ్ళే నడుస్తారు కాబట్టి ఇది కూడా అంటే అతను ప్రతిభ చేసిండు. అరే ఇలా కష్టపడ్డదానికి వీడు ఇంత చేసినా కూడా మంచిగా కష్టపడి ఒక సినిమాని తీసి మంచి సినిమాని తీసి మంచి ప్రజల దగ్గర పేరు తెచ్చుకుంటుండే కాబట్టి అని చెప్పేసి వారు కూడా మంచి అభినందించడం చాలా మంచి విషయము.
అంటే స్వార్థం అనుకోవచ్చా మంచు మనోజ్ మరి?
మంచి
సారీ, మంచు విష్ణుది.
మంచు విష్ణుది.
స్వార్థం ఏం కాదండి, తమ్ముడు తప్పు చేస్తే తిట్టే కొట్టే బాధ అన్న కూడా ఉంటుంది కాబట్టి ఆ స్వార్థం కాదు, మంచి నడవాలని కూడా చెప్తారు. ఎందుకంటే స్వార్థం అనేది ఎందుకు అనుకుంటాం, తమ్ముడు తప్పు చేస్తారని నువ్వు మంచిగా ఉండాలని కూడా తమ్ముని అడుగుజాడలు నడిపించడం తప్పు కాదు.
అంటే తమ్ముని దూరం చేసినప్పుడు జనాలు అందరూ దూరం అయ్యారు, ఇప్పుడు కొంచెం తమ్ముడికి దగ్గరగా ఉంటే మరి సపోర్ట్ వస్తుంది అని చెప్పి ఏమన్నా?
100కు 100% అండి. ఎందుకంటే ఇప్పుడు మనకు సంబంధించిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా అందరూ కూడా దగ్గర అవుతారు, అందరు కలిసిమెలిసి ఉంటే మంచిగా ముందుకెళ్తారు.
విష్ణుతో పోలిస్తే మనోజ్కి ఎక్కువగా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది జనాలు.
ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచి కూడా మనోజ్కే ఉంది. మనోజ్ అంటారు చాలా మంచోడు మనోజ్, మోహన్ బాబు ఎట్లా ఎంత మంచోడు మనోజ్ కూడా అంత మంచోడు అని చెప్పేసి చాలా ఇండస్ట్రీలో కానీ తర్వాత బయట కానీ పొలిటీషియన్స్ కానీ తెలుసు. ఎందుకంటే మనోజ్ అంటే చాలా ఇష్టపడతారు అందరు, చాలా మంచోడు. అంటే నాకు తెలుసు మనోజ్. మనోజ్ అయితే నాకైతే నేను మనోజ్ ఒక 10 years నుంచి తెలుసు, చాలా మంచోడు, మంచి రెస్పాన్స్ ఇచ్చే వ్యక్తి.
మీ సపోర్ట్ ఎవరికి మరి అన్నదమ్ములు?
మనోజ్కే అండి, మనోజ్ ఓకే ఉంటుంది, మంచివాడు. మోహన్ బాబు మనసు ఎట్లా మనోజ్ మంచి కూడా, మనసు కూడా ఆ విధంగా ఉంటుంది, మంచిగా.